లక్నోతో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ 12 పరుగుల తేడాతో ఓడిపోయినప్పుడు Tilak Varma రిటైర్డ్ ఔట్ పై విమర్శలు వెల్లువెత్తాయి. ముంబై బ్యాటింగ్ ఆఖరి ఓవర్కి ముందు తిలక్ వర్మ సడన్గా గ్రౌండ్ వీడి వెళ్ళిపోవడంతో స్టేడియంలో ఉన్న వాళ్ళందరూ షాక్ తిన్నారు. 7 బంతుల్లో 24 పరుగులు చేయాల్సిన సమయంలో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన తిలక్ వర్మను బయటకు పంపడం ఏంటో ఎవరికీ అర్థం కాలేదు. ఈ మ్యాచ్లో 23 బంతులు ఆడిన తిలక్ వర్మ 2 ఫోర్లతో 25 పరుగులు చేశాడు. తిలక్ వర్మ ఉండుంటే ఆఖరి బంతికి బౌండరీ బాదేవాడేమో, లేక ఆఖరి ఓవర్లో సిక్సర్లు కొట్టేవాడేమో కదా అని టీమిండియా మాజీలు సైతం అభిప్రాయపడ్డారు. కానీ ముంబై కోచ్, కెప్టెన్లు ఈ నిర్ణయాన్ని సమర్థించుకున్నారు. తాజాగా తన రిటైర్డ్ అవుట్ పై తిలక్ వర్మ సంచలన వ్యాఖ్యలు చేశాడు. లక్నోతో మ్యాచ్లో తనను రిటైర్డ్ హర్ట్గా తిరిగి రమ్మన్నప్పుడు చాలా బాధపడ్డానని చెప్పాడు. తాను ఉంటే గెలిపించేవాడినని అనిపించిందన్నాడు. కానీ టీం మేనేజ్మెంట్ నిర్ణయం కావడంతో తాను ఏం చేయలేకపోయానని వ్యాఖ్యానించాడు. ఆ టైంలోనే తిలక్ వర్మ రిటైర్డ్ అవుట్పై పలువురు మాజీ క్రికెటర్లు విమర్శలు గుప్పించారు. శాంట్నర్ పెద్ద బ్యాటర్ కాకున్నా ఎందుకు పంపించారో అర్థం కాలేదని కూడా వ్యాఖ్యానించారు. చివరికి ముంబై మేనేజ్మెంట్ నిర్ణయం అట్టర్ ఫ్లాప్ కావడంతో ఓటమి తప్పలేదు. ముంబై తీసుకున్న షాకింగ్ డెసిషన్ కారణంగానే ఓడిపోయిందని, చెత్త నిర్ణయానికి తగిన మూల్యం చెల్లించుకుందని విమర్శలు వెలువెత్తాయి. తిలక్ వర్మ ఉండుంటే చివరి ఓవర్లో పుంజుకునేవాడేమో అని అభిప్రాయపడ్డారు. ఇప్పుడు తిలక్ వర్మ సైతం అదే కమెంట్స్ చేశాడు. ఇదిలా ఉంటే ఎస్ఆర్హెచ్తో ముంబై ఇండియన్స్ మ్యాచ్ సందర్భంగా తిలక్ వర్మ తన హోమ్ గ్రౌండ్ ఉప్పల్ స్టేడియంలో ఆడడంపై స్పందించాడు. ఉప్పల్ మంచి బ్యాటింగ్ పిచ్ అని, తాను పెద్ద స్కోర్ చేస్తాను అనే కాన్ఫిడెన్స్ ఉందన్నాడు. సొంత గడ్డ మీద ఆడుతున్నందుకు ఎమోషనల్గా ఉందంటూ తిలక్ వ్యాఖ్యానించాడు.